హలో అండి, నమస్తే. Welcome back to our channel Bhoomi Trend. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా పుదీనా ఎంత బాగా వచ్చిందో. ఈ పుదీనా గురించి ఆల్రెడీ నేను వీడియో కూడా సెండ్ చేశానండి ఒకటి. పుదీనా ఎలా పెంచాను అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఇవన్నీ కూడా నేను మీకు చెప్పాను అనమాట. పుదీనా నేను ఇక్కడ నాటింది ఒక రెండు వేర్లు నాటానండి అంతే. దానికంటూ కూడా ఇంత పుదీనా అల్లుకుపోయింది కుంపట్లో. సో నేను ప్రజెంట్ అయితే ఈ పుదీనా అంతా తీసేస్తున్నా అండి. మరి ఎందుకు తీసేస్తున్నాను అనేది కూడా మీకు చెప్తాను. చూస్తున్నారు కదా ఎంత పుదీనా వచ్చింది. నేను జస్ట్ రెండు వేలే నాటానండి, దానికంటూ ఇంత పుదీనా అల్లుకుపోయిందనమాట. కుంపటి నిండా పుదీనా అయింది. కాకపోతే నేను ప్రజెంట్ ఈ పుదీనా చెట్లు తీసేయడానికి కారణం ఏంటంటే నేను ఇందులో వేరే చెట్టు నాటాలనుకుంటున్నాను అండి. ఆ చెట్టు కోసమని ఈ పుదీనా మొత్తాన్ని తీసేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే మట్టి చూడండి ఎంత బాగుందో పుదీనా కుంపట్లో. ఈ మట్టి బాగుంది కాబట్టే ఇందులో చెట్లు బాగా పెరుగుతున్నాయండి. ఆల్రెడీ ఇంతకుముందు దీంట్లో గులాబీ చెట్టు కూడా ఉండింది కదా, వైట్ కలర్ గులాబీ బన్నీ పీకేసింది కదా ఒకటి. ఆ గులాబీ చెట్టు కూడా చాలా పువ్వులు పూసేదండి. ఇక్కడ మీరు చూసినట్లయితే పుదీనా వేర్లు చూడండి లోపటి వరకు ఎలా అల్లుకుపోయాయో. ఈ వేర్లన్నీ కూడా నీట్గా తీసేయాలి. అలా తీస్తే మళ్ళీ దీంట్లో పుదీనా రాదనమాట. ఎక్కడైనా ఒక చిన్న వేరు ఉన్నా కూడా పుదీనా మళ్ళీ అల్లుకుంటుందండి. మరి ప్రజెంట్ అయితే ఇంత బాగా వచ్చిన పుదీనాని నేను ఎందుకు పీకేశానంటే ఇందులో నేను వేరే చెట్టు నాటాలనుకుంటున్నాను అండి. మరి ఆ చెట్టు ఏంటనేది నేను నాటేటప్పుడు చెప్తాను. ప్రజెంట్ అయితే ఈ పుదీనా అంతా తీసేసి ఈ మట్టిని కొంచెం లూజ్ చేసి పెట్టాలనుకున్నాను. నేను ఫస్ట్లో గులాబీ చెట్టు నాటినప్పుడు కొంచెం ఎరువు వేసాను అనమాట. ఆ ఎరువు అంతా బాగా కుళ్ళిపోయి మట్టిలోకి మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యనే కొద్దిగా కూడా వేసాను ఎరువు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆ ఎరువు ఇంకా పైన అలానే ఉంది. ఇదంతా కూడా అదేనండి, గుడ్డు పెంకులు, టీ పొడి, ఇదంతా అదే ఎరువు అనమాట. ఇదంతా మట్టిలో బాగా కలిసిపోయి చెట్లకి మంచి ఎనర్జీ అలాగే గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. ఈ పుదీనా చెట్టు తీసేసినా కూడా ఇక్కడ ఇంకొకటి ఉంది చూడండి పుదీనా చెట్టు. సో నేను ఆల్టర్నేట్గా ఇది పెట్టేసుకున్నాను అనమాట. అది తీసేసినా కూడా ఇది ఉంటుందనేసి. ఎంత పుదీనా వచ్చింది చూడండి. ఈ పుదీనా తీసేయడానికి చాలా బాధ అనిపించింది. కాకపోతే దాని ప్లేస్లో ఇంకో చెట్టు నాటాలనేసి తీసేసాను. పుదీనా తీసింటే మంచి స్మెల్ అలాగే ఫ్రెష్గా చాలా బాగుందండి. ఫుల్ గ్రీన్గా చూస్తున్నారు కదా, ఆకులు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి దీనికి. చాలా ఫ్రెష్గా ఉందండి పుదీనా, చాలా మంచిగా వచ్చింది. కాకపోతే ఇప్పుడు వేరే చెట్టు నాటాల్సి వస్తుంది కాబట్టి ఆ చెట్టు ఇంపార్టెంట్ కాబట్టి ఇది తీసేసాను అనమాట. ఓకే అండి, మరి నెక్స్ట్ నేను ఈ కుంపట్లో ఏ చెట్టు నాటుతాను, ఎలా నాటుతాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.